ఆత్మ సంఘ చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభున్న ప్రభుతో సెలవిచ్చిన వాక్, భయపడకము, నీకు నేను తోడై ఉన్నాను, నేను విడిపించుటకు రక్షించుటకు నీకు నేను తోడై ఉన్నాను. ఆత్మ సంఘ చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభున ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, అన్ని జనులు ఎలా అల్లరి రేపుచున్నారు? Question mark. జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి? జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెందాం రాండి, వారి పాశములను మన ఎదురు పారవేద్దాం రాండి అని చెప్పుకొనుచు ఆత్మ సంఘ చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ఈ వాక్యము శరీరధరై కృప సంపూర్ణుడై దేవుడితో మాట్లాడతాడు ఈ రోజున. ఆత్మ సంఘ చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ఇక్కడ ఏమంటుండంటే, అన్ని జనులు ఎలా అల్లరి రేపుచున్నారు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి అంటే నీ పట్ల ఎన్నో వ్యతిరేకతలు, ఏదో రూపంగా వారిని ఇబ్బంది పెట్టాలని కష్టాలు, బాధలు, ఇబ్బందులు, అప్పులు, మానసికంగా నలిగిపోయి ఉన్నవా, కృంగిపోతున్నవా? అందుకే దేవుడు చెప్తాను ఈ ఉదయకాల సమయంలో ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు విన్నిగాక. అన్య జనులు ఎలా అల్లరి రేపుచున్నారు, ఏదో రూపంగా నేను టార్గెట్ చేయడం, తిరస్కరించడం, అవమానపరచడం, నిందించడం, చెప్పుకునే బాధ, చెప్పిన సమస్య. అన్య జనులు ఎలా అల్లరి రేపుచున్నారు? Question mark. జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెందాం రాండి, వారి పాశములను పాశములను మన ఎదురు నుండి పారివేదం రాండి అని చెప్పుకొనొచ్చు. అంటే వారి మనము వారి కట్లు తెందాము. ఆత్మ సంఘం చెప్తుంది, నీ పంట నాశనం చేయాలి, నువ్వు సమాధానం కలిగి ఉండడం, ఐక్యత కలిగి ఉండడం, భార్యాభర్తలు సమాధానం కలిగి ఉండడం. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అంటే ఇక్కడ ఏమంటుండంటే, మనము వారి కట్లు తెందాం రండి అంటే నష్టపోవడము, ఏదో పెట్టాలి. నీ జీవనోపాధి పది నీ జీవనోపాధి, నీ బిజినెస్, నీ రాబడి, నీ స్కూల్, కాలేజ్, ఎంప్లాయ్వా, విశ్వాసవా, సేవకునివా, ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అందుకే మనము వారి కట్లు తెందాం రాండి, వారి పాశంలో మన ఎదురుండి పారవేదం రాండి అని చెప్పుకొనొచ్చు.
భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తుని విరోధముగా నిలబడుచున్నారు. ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు వినగాక, భూరాజులు యెహోవాకు ఆయన అభిషక్తిని, అంటే ఇటు దేవునికి అభిషక్తులు అంటే వాళ్ళు నువ్వు. ఈ రోజున నీ చేతిలో పని ఉండొచ్చు, బిజినెస్ ఉండొచ్చు, షాప్ ఉండొచ్చు, దంద ఉండొచ్చు, పరిచర్య ఉండొచ్చు, ఏదో ఒక పని జీవనోపాధి పని ఉన్నది. ఇక్కడ ఏమన్నా మనము వారి కట్లు తెంపేద్దాం రండి అంటే ఈ కుటుంబం మన ఎదుట సంతోషంగా ఉండొద్దు. ఏదో ఒక రూపంగా నేను ఇబ్బంది పెట్టాలి, ఏదో ఒక రూపంగా నేను నష్టపరచాలి. నువ్వు కష్టాల్లో, బాధల్లో, వేదనలో, ఇబ్బందుల్లో, అప్పుల్లో, ప్రతి దాంట్లో ఏదో ఒక రూపంగా ఆత్మసంఘం చెప్తారు మాట చెవిగా వాడు వినగాక, ఏదో ఒక రూపంగా దాడి చేయాలి, ఏదో ఒక రూపంగా నేను తిరస్కరించాలి. ఇక్కడ వారి మనము వారి కట్లు తెంపుదాం రండి అంటే పంట ఆక్రమించుకోవడం, ఏదో ఒక రూపంగా నేను ఇబ్బంది పెట్టడం. మనము వారి కట్లు తెంపుదాం రండి, వారి పాశములను మన ఎదురు పారవేదము రాండి అని చెప్పుకొనొచ్చు. భూరాజులు యెహోవాకు ఆయన అభిషక్తునికి విరోధంగా నిలబడుచున్నారు. ఏదో ఒక మాస్టర్ ప్లాన్ చేయడం, ఏదో ఒక రకంగా, ఏదో ఒక రీతిగా నీ పనుల్లో ఏదో ఒక దాంట్లో నువ్వు నష్టపోవడం. వివాహమైంది, సంతానం లేదు, వివాహం కాలే, జాబు లేదు, నువ్వు అనుకున్నది జరగలే, నీతో అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నట్టు ఉంటారు. కానీ ఏదో ఒక రూపంగా మనము వారికి కట్లు తెంపుదాం రండి, వారి పాశములు మన ఇద్దరిని పారవేదం రండి అని చెప్పుకొనొచ్చు. భూరాజులట యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలబడుచున్నారు. విరోధముగా అంటే ఈ రోజున నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధం నీ జీవితంలో పనిచేయది, నీలో వర్ధిల్లది. అది కష్టమా, బాధన, వేదన, ఇబ్బంద, అప్ప, రోగమా, నీ కన్నీళ్ళ, ఏదో ఒకటి. ఆత్మసంఘం చెప్తున్న మాట చెప్పిన వాడు వినగాక ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు. అందుకంటే ఇంకెంతకాలం ఈ సమస్యలు అంటే నేను జన్మించిన కాంచెలు, పుట్టిన కాంచెలు ఇవే కష్టాలు, ఇవే బాధలు, ఇవే అప్పులు. కానీ ఇక్కడ మనము వారికి కట్లు తెంపడం అంటే ఏదో ఒక రూపంగా ఆ చెదబడి శక్తులతో నేను నీ మీద దాడి చేయడము, నీ పంట నష్టపరచడము, నీ కుటుంబం ఎదుగుదల రాకపోవడము, ఏదో ఒక రీతిగా ఆత్మసంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక, భూరాజులు యెహోవాకు ఆయన అభిషక్తునికి విరోధంగా నిలబడుచున్నారట. మరి ఈ రోజున నీ ఆత్మ జీవితంలో ఏ కష్టాలు ఉన్నావు, ఈ రోజున ఎలాంటి బాధలలో ఉన్నావు, దేవుడు చెప్తాడు ఈ రోజున ఇటు నువ్వు నమ్ముకున్న దేవునికి నీకు విరోధముగా నిలబడుచున్నారట. ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు వినుగాక. ఎలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. అంటే ఎలుకలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. చాటుకు నేటుకు మాట్లాడుకోవడం, నోటి మాట, ఒక నోటి మాట ద్వారా కలుగు నొప్పి తగ్గలకుండా నిన్ను కాపాడతారట. ఏ కీడు నీ దరికి చేరదట. ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు వినుగాక. ఎలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. అంటే నీకు నీ పక్ష ఎన్నో కష్టాలు ఉండొచ్చు, ఎన్నో బాధలు ఉండొచ్చు, ఎన్నో ఏదో ఒక రూపంగా నేను ఇబ్బంది పెట్టాలని వాడు అనుకోవచ్చు. ఆత్మ సంఘ నిన్ను తిరస్కరించాము, నేను అవమానపరచడము, నీ గురించి చెడుగా మాట్లాడుకోవడము, నీ గురించి బ్యాడ్గా మాట్లాడుకోవడము, నీ గురించి నెగిటివ్గా మాట్లా మాట్లాడుకోవడము, మాట్లాడుకుంది వాళ్ళ పూట గడవది. ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభు సెలవిచ్చిన వాక్కు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఏమంటుండంటే, భూరాజులు యెహోవాకు ఆయన అభిషక్తునికి విరోధంగా నిలబడుతుంది. ఏది నీకు ఆలస్యమవుతుంది? ఏ సమస్య నేను ఇబ్బంది పెడుతుంది? ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు వినుగాక. ఎలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభు వారిని చూసి అపసహించుచున్నాడు. అంటే నీ గురించి ఏదన్నా వ్యతిరేకంగా, చెడుగా, నెగిటివ్గా మాట్లాడుతున్నా, ఏదో కృపగా నేను ఇబ్బంది పెట్టాలని వాళ్ళు మాష్పాన్ని వేసుకుంటున్నా, ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడట. అంటే యేసయ్య నిన్ను చూసి నవ్వుతుండట, వారిని చూసి నవ్వుతుండట. అక్కడ ప్రభు వారిని చూసి అపసహించుచున్నాడు. అరే అక్కడ ఏమంటున్నాడు? అరే బాబు పిచ్చోళ్ళారా, నా బిడ్డలకు నేను తోడై ఉన్నా, నేను వారికి ఆ పనిలో ప్రతి దాంట్లో నీ వారికి తోడై ఉన్నాను. మీరు ఎన్ని నన్ను కాదని ఎన్ని ప్లాన్ వేసుకున్న ఒక్క ప్లాన్ వాళ్ళ జీవితంలో నెరవేరకుండా అవన్నిటినీ భంగం పరుస్తున్నందుకు చెప్తాడు. అందుకే కుడివైపు తిరిగిన ఎడమవైపు తిరిగిన ఇదే త్రోవలేళ్ళు, నీ పాదం ఇరుకున పడది, నీ కాలు త్రొట్టు. అంటే ఇక్కడ ఏమంటుండే, నీ అడుగు ఇరుకున పడది, నీ పాదము త్రొట్టిల్లది. అంటే నీ జీవితకాలం మొత్తము అదే సమస్యలు అదే బంధకాలు ఉండవని దేవుడు చెప్తాడు ఈ రోజున. ఆత్మ సగ్గు చెప్తున్న మాట చెవిగల వాడు విన్నగాక. అందుకంటే ఇక్కడ ఆకాశమందు వాడు ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు. నీ గురించి వాళ్ళు అనుకునే ప్రతిదీ దేవుడు చూసి నవ్వుతున్నాడట. అంటే నేను నా బిడ్డలకు తోడై ఉన్నాను, ఆత్మ సంగ మీరు గురించి అంటే నా బిడ్డల గురించి, నా నామాన్ని ధరించుకున్న బిడ్డలు వాళ్ళ గురించి మీరు ఎన్ని మాస్టర్ ప్లాన్ వేసుకున్నా వాళ్ళకి ఏ హాని జరగకుండా నేను కాపాడుతానని దేవుడు చెప్తాడు. అంటే నీకు ఈ రోజున కష్టాల్లో, బాధల్లో, వేదనలో, ఇబ్బందుల్లో, అప్పులో, నీ అవమానంలో, అది ఏ సమస్యనే కావచ్చు. అందుకే దేవుడు చెప్తాడు ఈ రోజున ఇక్కడ ఏమంటుండంటే, ఇటు భూరాజులట యెహోవాకు ఆయన అభిషక్తునికి, అభిషక్తులు అంటే వాళ్ళు నువ్వే, ఆయన నామం ధరించుకున్న నువ్వు కష్టాల్లో ఉన్న, బాధలున్న, దుఃఖములున్న, మరణపరకమైన ఆయాసలో ఉన్నవా, సమస్తం కోల్పోయి ఉన్నవా, ఓడిపోయి తలదించుకున్నవా, ఇలా జీవితం మారదనుకుంటున్నావా? అయితే దేవుడు చెప్తాడు ఈ రోజున, ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడట. అంటే ఎలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారట. అంటే ఎలికలు ఏకీభవించి ఒక దగ్గర టీం పోగాడు. నీకు నీకు విరోధముగా ఎంతమంది గుంపు కూడినా, ఎన్ని రకాలుగా అనుకున్నా, ఎన్ని మాస్టర్ ప్లాన్ వేసుకున్నా, ఈ అమాసకు నేను ఇబ్బంది పెట్టాలి, ఇక్కడ ఇబ్బంది పెట్టాలి, పంటలు, భార్య భర్తలు సమాధానం లేకుండా చేయాలి, అనారోగ్య సమస్యలు పెట్టాలి, ఎలికలు ఏకీభవించి ఎన్ని ఆలోచన చేయాలనుకున్నా ఒక్కటి నీ మీద పని చేయదట. ఎందుకంటే ఐగుప్తులో ఇజ్రాయేల్ గొప్పగా దేవుడు వేరుపరిచాడు. ఇలాంటి మనం నెమరు కలిగి ఉండాలి, జ్ఞాపకం చేసుకోవాలి, ఊహించుకోవాలి మనం. ప్రభు ఐగుప్తులోని ఇజ్రాయేల్ గొప్పగా వేరుపరిచినట్లు నా కుటుంబాన్ని వేరుపరిచిన అంటానికి రుజువు చూపించు. నా పనులు వేరుపరిచినవని, నా ఆరోగ్యంలో, నా కుటుంబంలో నాకు చూచని అని కన్ఫర్మ్ చేసుకోవాలి మనం. అప్పుడే కదా నీకు తెలిసేది. ఒక నామకార్థంగా ఉండొద్దు, నిర్లక్ష్యంతో ఉండొద్దు, లైట్ తీసుకోవద్దు. ఐగుప్తులో ఇజ్రాయేల్ గొప్పగా వేరుపరిచినట్లు రేపు మీ మధ్య కార్యం జరిగిస్తాడు. ఒక ప్రూఫ్ అడగల దేవుణ్ణి, నాకు కన్ఫర్మ్ చేయి. ఆత్మ ఇగో నీ మాటి మాటికి ఈ అమసపునానికి సిక్కు అయిపోయినా, ఇప్పుడు వచ్చి అమసపునానికి సిక్కు కావద్దు, నాకు తేడా చూపించు. సాక్రమెంట్ తీసుకోవాలి, ప్రతిరోజు సాక్రమెంట్ తీసుకోవాలి. ఆత్మ సంగతి చెప్తున్నా, మన చెవికి వాడు వినగాక. అందుకని నన్ను ఎలుకలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. అంటే నీ నీ ఇంటి పక్క వారు, నీ ఎదురుగున్నవారు, నీ పని కాడ, నీ జాబు కాడ నీ గురించి ఎలుకలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు. వారిని చూసి నవ్వుతున్నాడు. అరే బాబు పిచ్చోళ్ళారా, మీరు ఎంత ఎన్ని ప్లాన్ వేసుకున్నా, ఎన్ని రకాలుగా చెడుగు మాట్లాడుకున్నా నా బిడ్డలకు నేను హాని జరగనీయను. ఆత్మ సంగం చెప్తున్న మాట చెప్పగల వాడు వినగాక. అందుకని ఆయన ఉగ్రుడై ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రపంచండ ప్రపంచండ కోపంతో వారిని తల్లడింప చేయును. అంటే ఒక్కసారి నీ పట్ల ఎవరికైనా చెడు తలంపు, ఇదిగో నేను వీళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకుంటే ప్రపంచ కోపంతో వారిని తల్లడింప చేస్తాడట. వాళ్ళకడ పగటి చుక్కలు చూపిస్తాడట దేవుడు. దెబ్బ మీద దెబ్బ, నష్టం మీద నష్టం పోతారట. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద రా నా రాజును ఆసీనునిగా చేయుచున్నాను, నా కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నువ్వు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యంగా భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చేది. నన్ను అడుగు, నన్ను అడుగు. ఏ కష్టాలు ఏ బాధలు నీకు నీవు నన్ను అడుగు బిడ్డ, దాంట్లో నీకు మార్పు చూపిస్తానన్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యంగా ఇస్తాను. నీ స్వస్థత అడుగు, సమృద్ధి అడుగుతున్నావా? ఈరోజు ఏది అడుగుతున్నావు అది దేవుడు నీకు పర్మనెంట్గా దేవుడు ఇవ్వబోతున్నాడట. ఈరోజు అడుగుతున్నావు డౌట్ పోతున్నావు, అడుగుతున్నావు డౌట్ పోతుందా? ఈరోజు ఎవరైతే ఐగుప్తులను ఇజ్రాయేల్ ప్రజలను గొప్పగా వేర్పరిచినట్లు గోషెనులకు ఒక్క నాలుక ఆడించలేదు. ఈరోజు నా కుటుంబాన్ని, నా పనులను దేవుడు నన్ను గొప్పగా వేర్పరచు ప్రభాని ఎవరైతే అడుగుతుందో దేవుడు అది పర్మనెంట్గా నెంతో నిత్యముగా నాతోడు నిత్యముగా నేను నీ జీవితంలో జరిగిస్తానని చెప్తాను. ఆత్మ సగ్గా చెప్తానమాట. అంటే నన్ను అడుగుము, జనములకి శ్వాసంగిస్తా. నీ పంట, నీ బిజినెస్, నీ రాబడి దొంగిలించాలని చూస్తున్న శత్రువు, నన్ను అడుగు. ఏ శత్రువు నీ పంట దొంగిలించకుండా నేను కాపాడతాను. ఆత్మ సంగ చెప్తున్నా మాట చెవిగల వాడు వినిగాక. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యంగా భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చేదను. ఇనుపదండంతో నీవు నువ్వు వారిని నలగొట్టదవు, కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టదవు. కాబట్టి రాజుల అవే వివేకులై ఉండి, భూపతుల బోధనందుడి, భయభక్తులు కలిగే వారిని సేవించుడి, గడగడ వణుకుచ సంతోషించుడి. ఆత్మ సంగ చెప్తున్న మాట చెవిగల వాడు వినిగాక. అందుకే దేవుడు చెప్తాను ఈ రోజున ఒక మాటకి ఏమంటుండంటే, భూరాజులు యెహోవాకు ఆయన అభిషిక్తునికి విరోధముగా. అంటే నీ అప్పులు, నీ కష్టాలు, నీ బాధలు ఏది నీ జీవితంలో హాని జరగది. నీ జీవితకాలముతో అవే బంధకాలు ఉండవు. ఈ అంత్య దినములలో దేవుని నిన్ను గొప్పగా వేర్పరచబోతున్నాడు. ఆత్మ సగ్గ చెప్తున్న మాట చెవిగల వాడు విన్నిగాక. ప్రభున ప్రభుతో సెలవిచ్చిన వాక్ని దేవుడు చెప్తాను మనకు తోడుకున్నాడట. పరలోకమందున మా తండ్రి నజరేయుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ మాటలు వినిపించి మమ్మల్ని బలపరిచి ముందుకు తీసుకెళ్తున్నందుకు వందనాలు తండ్రి.
ఇగో ప్రభా, భూరాజులు ఏవో తన అభిషక్తునికి విరోధంగా నిలబడుచున్నారు. ఎలుకలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. మరి ఆకాశమందు ఆసనులు ఆసనులకు వాడు నవ్వుచున్నాడు, వారిని చూసి అపసహించుచున్నాడు అంటారు ప్రభా. ఈ రోజున వారు చేసుకున్న ఈ రోజు వాళ్ళు చేసుకున్న ప్లాన్ అన్ని నువ్వు తారుమారు చేస్తాంటున్నావు దేవా, నీకు వందనాలు తండ్రి. ఇగో దుష్టుల మార్గం నిలవక, పాపల మార్గం నడవక, దుష్ట ఆలోచన నడవక, పాపల మార్గం నిలవక, అపసకులు కూర్చున్న చోటున కూర్చుండక, ఎవరు బలము చూసి మీ దూరం మమ్మల్ని దూరం వేరుపరచమని అడుగుతున్న దేవా, నీకు వందనాలయ్యా. మా గురించి ఎవరైతే చెడుగా మాట్లాడుకుంటారో, ఏదో రూపంగా వారి శత్రువు దాడి చేయాలని చూస్తుండో వాని శత్రు చేతులకు విడిపిస్తా అంటున్న దేవా, నీకు వందనాలు. ఇక B P, sugar, thyroid, cancer, H I V, తలనొప్పి, మెన్నొప్పి, పంటి నొప్పి, రక్తం వ్యాధులు, ఎముకల వ్యాధులు, పేగుల వ్యాధులు, చెప్పుకునే బాధ, చెప్పుకున్న సమస్య నీరసంగా తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నా. ఎవరి దేహంలో తండ్రి రక్తం తక్కువ ఉందో ప్రభా, నీ రక్తము బిడ్డకు దయచేయమని అడుగుతున్నా. నీరసం నుండి విడుదల దయచేయండి అయ్యా. ఇప్పుడే నీ ప్రభ వెళ్ళి ఆ బిడ్డలు తాకున్నట్లు ప్రార్థిస్తున్నా. అధిక రక్తస్రావము ఆగిపోనట్లు ప్రార్థిస్తున్నా దేవా, నీకు వందనాలు. ఆ వైట్ని తొలగించమని అడుగుతున్నా. ఆ కుటుంబంలో వేదన తీసేయండి ప్రభా. భార్యాభర్తల మధ్య సమాధానం దయచేయండి అయ్యా. ఆ దంపతులు పిల్లల చుట్టూ అగ్గిని కంచివే ప్రభా. ఈ ఐగుప్తులు ఇజ్రాయేల్ గొప్పగా వేర్పరిచినట్లు వాళ్ళ పనులు, బిజినెస్లో, పరిచర్యలు, ప్రతి దాంట్లో ప్రభా నువ్వు గొప్పగా వేర్పరిచినట్టు రుజువు చూపించి యేసయ్య నీకు వందనాలు. ఈ చలిదెబ్బ తగలకుండా కాపాడండి. భారభూత ఆత్మహత్యలు కాక నేను ప్రార్థిస్తున్నాను. కందుకలు కమ్మని కమశోధన కమ్మది కమ్మదల కమ్మని నరునికి మాంత్రి చేమ బాణమతి రుద్రామాశక్తి ప్రతి క్రియలు కాల్ప ప్రవశిస్తున్న తండ్రి. స్ట్రాంగ్ బ్రేక్ చేస్తున్న బంధకలకెళ్ళి విడిపించు ప్రభావ. బంధకంలో పడియుండి నిరీక్షణ గల వాళ్ళారా మరలా మీరు కోటలో ప్రవేశించండి. నేడు మీకు రుణంతల మేలు చేస్తాను ప్రభా. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరి జీవితంలో అడుగుడు కంటే ఊహించుట కంటే అత్యధికంగా మేలు దయచేయమని అడుగుతున్నా. స్ట్రాంగ్ బ్రేక్ చేస్తున్న గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్న దేవా నీకు వందనాలు. నా యేసయ్య నీ హస్తం తీసుకో తాకమని అడుగుతున్నా. పరిపూర్ణ స్వస్థత ఇచ్చండి. నీ జీవం రిలీజ్ చేస్తున్న దేవా, భారవత ఆత్మ నుండి విడుదల దయచేయమని, సంపూర్ణ ఆరోగ్యాలతో నువ్వు అభిషేకించమని నాజరుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్న తండ్రి. I release ప్రభా, ప్రతి ఒక్కరి తలంపులు తారుమారు చేస్తున్నందుకు వందనాలు. ఎవరైతే వ్యతిరేకంగా నిలబడతారో, ఎవరైతే చెడుగా మాట్లాడుతారో, టీములు పోగైతున్నాయో వాళ్ళ మధ్యలో ప్రభా నేను అవన్నీ భంగపరచబడినట్లు ప్రార్థిస్తున్నా. స్ట్రాంగులు బ్రేక్ చేస్తున్నా. గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్నా. నా యేసయ్య నీ హస్తం తీసుకో తాకమని అడుగుతున్నా. కంబికలక మన కంబశోధన కంబది కంబదలకం నరునికి మహాంతరి చేమ బాణమత రుద్రామాశక్తి ప్రతి క్రియలకు అల్ప ప్రవశిస్తున్నా. సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించండి. తల నుండి అరికల వరకు ప్రతి అభయని ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నా. నీ జీవము రిలీజ్ చేస్తున్న దేవా నా యేసయ్య నీ హస్తం తీసుకో తాకమని అడుగుతున్నా. సంపూర్ణ ఆరోగ్యాలతో నువ్వు అభిషేకించమని, కృప చూపించమని నాజరుడైన సర్వశక్తి గల